కరీంనగర్ రెవెన్యూ గార్డెన్లో ప్రాపర్టీ షో ఘనంగా ప్రారంభమైంది. నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ షో ప్రారంభోత్సవానికి మాజీ M P Vinod Kumar, Karimnagar mayor Sunil Rao, NCAB chairman Konduri Ravinder రావులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. నేడు రేపు మరి రెండు రోజుల పాటు కొనసాగనున్న ఈ షోలో హైదరాబాద్, కరీంనగర్కి చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ రుణాలిచ్చే సంస్థలు పాల్గొని తమ తమ స్టాళ్లను ఏర్పాటు చేశాయి. ఇందులో కొత్తగా ఏర్పాటవుతున్న వెంచర్లు, అపార్ట్మెంట్స్, అలాగే రెడీమేడ్ ఇండ్లు, ఆధునిక నిర్మాణాలకు అయ్యే వ్యయం, బ్యాంక్ రుణాలు, నిర్మాణ రంగానికి సంబంధించిన పూర్తి సమాచారం ఒకే వేదికపై తెలుసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం దేశంలో నూట నలభై కోట్లకు పైగా జనాభా ఉందన్నారు వినోద్ కుమార్. ప్రతి ఒక్కరికి గూడు, నీడ అవసరమేనని, ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు ఇల్లు నిర్మించుకుంటారని పేర్కొన్నారు. నగరీకరణతో ఆ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందన్న వినోద్ కుమార్ కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ వ్యవసాయం తర్వాత నగరీకరణను అభివృద్ధి చేశామంటూ పేర్కొన్నారు. ఉత్తర తెలంగాణలోని కరీంనగర్ శరవేగంగా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్న ఆయన కరీంనగర్కు లోయర్ మానేర్ డ్యాం ప్రధాన ఆస్తిగా నిలుస్తుందని, ఎల్ఎండి, ఎంఎండీలతో ఈ ప్రాంతానికి నీటి కొరత లేకుండా పోయిందన్నారు. అలాంటి కరీంనగర్కు ఎంపీగా నాడు అర్హత లేకపోయినా నాటి సీఎం కేసీఆర్ సహకారంతో కరీంనగర్కు స్మార్ట్ సిటీని తీసుకొచ్చిన ఘనత నాదేనన్నారు.
ఉత్పత్తి రంగంలో పనిచేసేటప్పుడు ప్రతి ఒక్కరికి హోమ్ అనేది అవసరం, నీడ అనేది అవసరం. కాబట్టి ఆ నీడ కోసం మరి రియాలిటీ ఇండస్ట్రీ, ప్లాటింగ్ కానివ్వండి, తర్వాత కన్స్ట్రక్షన్ కానివ్వండి, అది ఇండిపెండెంట్ హౌసెస్ కానివ్వండి, లేకపోతే కొంత హై ఎండ్ విల్లాస్ కానివ్వండి, లేకపోతే అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రో హౌసెస్ కానివ్వండి, ఇవన్నీ రాక తప్పదు. అయితే ఆర్థికవేత్తలు ఏం చెప్తారంటే పట్టణీకరణ ఎంత వేగవంతంగా జరుగుతుందో ఆ రాష్ట్రం, ఆ దేశం అభివృద్ధి చెందినట్టుగా భావించాలి. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వాన మన రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసిన తర్వాత మరి పట్టణీకరణ కూడా మరి పెద్ద ఎత్తున మరి అభివృద్ధి జరుగుతున్నది. ఇంతకుముందు సునీల్ గారు చెప్పినట్టు కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తే మా కరీంనగర్ గతి ఏంది అని చెప్పి బాధపడ్డటువంటి మేధావులతో నేను చర్చించడం జరిగింది.
చాలామంది అనుకుంటారు జిల్లాలు ఫార్మేషన్ అయిన తర్వాత కరీంనగర్ నగరం, కరీంనగర్ జిల్లా చాలా జిల్లాలు పెరిగిన తర్వాత నగరంలో మరి గ్రోత్ తగ్గుతుందని చెప్పి చాలామంది భావించారు. దానికి భిన్నంగా రెట్టింపు గ్రోత్ తోటి మరి ముందుకు పోతూ ఉన్నది. దానికి కారణం మరి పెద్దలు వినోద్ కుమార్ గారు మరి అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీ హోదా తీసుకురావడం, మరి దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల నిధులు మరి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు ఇవ్వడంతో చాలా గొప్ప స్థాయిలో అభివృద్ధి జరగడం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి కరీంనగర్ నగరంలో మౌలిక వసతులు మెరుగుపరచడం, అన్ని రంగాల్లో కూడా నగరాన్ని మరి గొప్పగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయడం వల్ల ఈరోజు కేబుల్ బ్రిడ్జ్ కావచ్చు, మాని రివర్ ఫ్రంట్ కావచ్చు, రకరకాల మరి కార్యక్రమాల వల్ల కరీంనగర్ నగరంలో గ్రోత్ చాలా గొప్పగా పెరుగుతూ ఉంది.
When it comes to terms of occupancy లేకుంటే కొత్తగా కొనుడు కొనుక్కొనుడు దీంట్లో తెల ఇప్పటికి కూడా భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రం గత పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రమే ఉన్నదనే మాట కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. దానికి ముఖ్యంగా Telangana most urbanized state in the country. దాదాపు forty five to fifty percent is urban, semi urban areas ఉన్నాయి, ఏరియా ఉంది కాబట్టి తెలంగాణలో చాలా ఇటువంటి షోస్ చాలా షోకేస్ చేయడానికి చాలా అవసరం. గ్రోత్ అవుతా ఉన్నది. జిల్లాలు చిన్నగైనా ఒక సందేహం ఉండే, కొందరికి అపోహలు ఉండే, but that's been now past, అది హిస్టరీ అయిపోయింది. అన్ని గ్రామాల్లో, అన్ని చిన్న చిన్న మండలాల్లో కూడా నిర్మాణ రంగం బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉంది.